అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దుంపల వేణుగోపాల్. నేను ధర్మపురి మండల పశువైద్య అధికారి. రేపు అనగా ఆదివారం జూలై ఆరవ తారీఖు నాడు వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా మనకు రేపు మీ యొక్క పెంపుడు జంతువులైన కుక్కలు మరియు పిల్లులకు ఉచితంగా ర్యాబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని పెంపుడు జంతువులు పెంచుకున్న ఓనర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో దానికోసం ఎవరైతే మీ ఇంట్లో కుక్కలు కానీ పిల్లులు కానీ ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ర్యాబీస్ వ్యాక్సిన్ ఫ్రీగా చేయించుకోవాలని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. మొన్నే రీసెంట్గా చూసాము, ఒక కబడ్డీ ప్లేయర్ మనకు స్ట్రే డాగ్ని హ్యాండిల్ చేసినప్పుడు దాన్ని అతన్ని బైట్ చేయడం జరిగింది. అతను నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏం కాదులే అనుకొని ర్యాబీస్ టీకా తీసుకోలేదు. దాని ద్వారా అతని యొక్క విలువైన ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది. సో మీరందరూ కూడా మీ యొక్క జంతువులకు ర్యాబీస్ వ్యాక్సిన్ వేసుకుంటే అందరికీ మంచిదని నా యొక్క మనవి. అందరికీ ధన్యవాదాలు. అందరూ రేపు వచ్చి ర్యాబీస్ వ్యాక్సిన్ తీసుకొని మీ యొక్క ఆ, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా నా యొక్క విన్నపం. Right, thank you.